ఒక చిన్న కథతో ఈ మినీ బ్లాగ్ని స్టార్ట్ చేద్దాం. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి. అందులో ఒకటి తాగుబోతు, ఒకటి ప్రయోజకుడు. అయితే తాగుబోతుని నువ్వెందుకు ఇలా అయ్యావు అని అడిగితే, అంతా మా నాన్న వల్లే, మా నాన్న ఎప్పుడు తాగుతూ ఉంటాడు, అమ్మను కొడుతూ ఉంటాడు, ఈయన మమ్మల్ని పట్టించుకోడు, అందువల్లే అలా తయారయ్యానని చెప్తాడు. ప్రయోజకుడు దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు ఇలా అయ్యావని అడిగితే, అంతా మా నాన్న వల్లే, ఎప్పుడు తాగుతూ ఉంటాడు, అమ్మను కొడుతూ ఉంటాడు, అసలు పట్టించుకోడు, అందువల్లే మా నాన్నలాగా అవ్వకూడదని నేను ఇలా అయ్యాను అని చెప్తాడు. ఇద్దరికి పరిస్థితి ఒకటే, కానీ వేరువేరు పాఠాలు నేర్పింది. తేడా పాఠంలో లేదు, నేర్చుకునే వాళ్ళలో ఉంది. ఏ తల్లిదండ్రులైనా బిడ్డల్ని కంటారు, కానీ వాళ్ళ తలరాతలను అయితే అస్సలు కనలేరండి. ఇది ఎప్పుడూ అక్షర సత్యం. మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజైతే ఆ, మా వారి ఫ్రెండ్స్ వచ్చారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి potbiryani చేశాను. అండ్ అలాగే chicken curry, chicken sixty five లాగా చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నిన్న హడావిడి అయిపోయింది. ఈసారి మాత్రం తప్పకుండా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తాను. మా వెనస్డే స్పెషల్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day. Bye.